హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు మరి? అందరూ అయితే మంచిగా ఉన్నారా? ఫస్ట్ టైం గల్ఫ్కు వెళ్ళేవారు ఏ ఐటమ్స్ తీసుకోవాలి, ఏ ఐటమ్స్ను gulf దేశాలు నిషేధించాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే గర్భ నిరోధక మాత్రలు అవి తీసుకోపోకూడదు. అలాగే గసగసాలు తీసుకోపోకూడదు. అట్లనే మండే స్వభావం గలవి తీసుకోపోకూడదు. మండే స్వభావం అంటే ఎలక్ట్రానిక్ సిగరెట్లు కానీ బ్యాటరీస్ కానీ అలాంటివి తీసుకోపోకూడదు. అట్లనే ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి అంటే కుడకలు, కుడకలు కూడా తీసుకోపోకూడదు. అట్లనే పంది మాంసం, పంది మాంసం కూడా తీసుకోపోకూడదు. ఎందుకంటే అది ఇస్లాం వారికి వ్యతిరేకం కాబట్టి, gulf దేశాలన్నీ ఇస్లాం దేశాలే కాబట్టి వాటిని అయితే తీసుకోపోకూడదు. పంది మాంసం ఎవరు తీసుకపోతారన్నా అని అనొచ్చు. కాకపోతే ఆ మాంసం ఫ్లేవర్తో ఉండే ఐటమ్స్ అయితే ఉంటాయి, వాటిని కూడా తీసుకోపోకూడదు. తమలపాకులు, తమలపాకులు కూడా తీసుకోపోకూడదు. అలాగే తంబాకు, తంబాకు పొగాకు, పొగాకు కూడా తీసుకోపోకూడదు. మొన్న రీసెంట్గానైతే ఒక అతను కొబ్బరికాయ తీసుకెళ్తున్నాడు. కొబ్బరికాయని కూడా తీసి బయట పడేశారు. ఎందుకంటే కొబ్బరికాయ పీచు ఉంటుంది కదా, పీచ్ అది మండే స్వభావం కలది కాబట్టి దాన్ని కూడా తీసి. అట్లనే counterfeit items, counterfeit items అంటే సేమ్ సేమ్ ఒరిజినల్ వస్తువుకు డూప్లికేట్ వస్తువు, అంటే అది ఏది ఒరిజినల్ ఏది డూప్లికేటో గుర్తు పట్టలేనంత ఉండేటి కౌంటర్ ఫిట్ ఐటమ్స్, అవి కూడా తీసుకోపోకూడదు.
బయట పడేశారు.
ఎందుకన్నా కొంతమంది తీసుకొస్తారు తీసుకపోతున్నారు కదా అని అనొచ్చు. కాకపోతే అది దొరికేంత వరకే, దొరికితే మాత్రం అది ఫైన్ ఉండే తెలియదు, పనిష్మెంట్ ఉండే తెలియదు. అందుకని జాగ్రత్తగా ఏవి తీసుకుపోవచ్చును ఏవి తీసుకుపోరాదో చూసుకొని తీసుకెళ్ళండి. అలాగే ఇంటి దగ్గర కానీ ఎయిర్పోర్ట్లో కానీ మనకు తెలిసిన వాళ్ళైనను తెలియని వాళ్ళైనను ఏవి ఇచ్చినను చూసుకొని చెక్ చేసుకొని తీసుకెళ్ళండి. gulf దేశాలలో చట్టాలు అయితే చాలా దారుణంగా ఉంటాయి, పనిష్మెంట్స్ కూడా చాలా దారుణంగా ఉంటాయి కాబట్టి చూసుకొని తీసుకెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.